Welcome to Telangana Velugu. నేను మీరాజు. ఏసీబీ తుది నివేదికలో కీలక అంశాలు ఇవే అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ktr ని అరెస్ట్ చెయ్యడానికి ముందు గవర్నర్ దగ్గర ఫైల్ పంపించారు. సో గవర్నర్ కూడా దానికి సంతకం పెట్టడం తోటి మరొకసారి ఏసీబీ దూకుడిని పెంచింది. ఇప్పటికీ దాదాపుగా నాలుగు సార్లు ఏసీబీ కార్యాలయానికి ktr గారు వెళ్ళి రావడం అనేది జరిగింది. సో ఫార్ములా ఈ కార్ రేస్ కేసుకు సంబంధించి ఏసీబీ అధికారులు తుది నివేదికను సిద్ధం చేశారు. ఈ నివేదికలో కీలక అంశాలను ప్రస్తావించారు. ఏ వన్ మాజీ మంత్రి ktr, ఏ టూ ఐఏఎస్ అధికారి Arvind, A three B L N Reddy, A four A ఫైవ్లుగా FEO ప్రతినిధులు తుది నివేదికలో ప్రస్తావించారు. ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించాలన్నది ktr సొంత నిర్ణయం అని స్పష్టం చేశారు. telangana ప్రభుత్వ అనుమతులు లేకుండానే రేస్ నిర్వహించడంతో క్విడ్ ప్రోకో జరిగిందని వివరించారు. brs కి దాదాపుగా నలభై నాలుగు కోట్ల ఎలక్ట్రికల్ బాండ్లు అందాయని తుది నివేదికలో పేర్కొన్నారు. ట్రై పార్టీ అగ్రిమెంట్ కు ముందే brs కి ఈ బాండ్లు చెల్లించారని తెలిపారు. ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించిన అనుమతులను రాష్ట్ర గవర్నర్ సంతకం లేకుండానే ఐఏఎస్ అధికారి అరవింద్ రెండు అగ్రిమెంట్లు చేశారని స్పష్టం చేశారు. ఎంఏయుడి నుంచి ఎలాంటి అనుమతులు పొందలేదని, అలాగే సీఎం, సిఎస్, ఆర్థిక మంత్రికి ముందస్తు సమాచారం ఇవ్వలేదని చెప్పుకొచ్చారు. దీంతో పాటుగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్ ఉన్నా కూడా చెల్లింపులు, అగ్రిమెంట్లు చేసి ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని తెలిపారు. ట్రై పార్టీ అగ్రిమెంట్లో లేకపోయినా సీజన్ నైన్ కోసం ఇరవై కోట్లు ఖర్చు చేశారని ఏసీబీ అధికారులు నివేదికలో ప్రస్తావించారు. సో ట్రై పార్టీ అగ్రిమెంట్లో హెచ్ఎండిఏ లేకపోయినా ఎఫ్ఈఓకు దాదాపుగా నలభై ఆరు కోట్లు చెల్లించారని ఐఏఎస్ అధికారి Arvind Kumar, B L N Reddy bill pass చేశారని తెలిపారు. సీజన్ పది కోసం హెచ్ఎండిఏ నుంచి యాభై నాలుగు వేల ఎనభై ఎనిమిది కోట్లు చెల్లించారని చెప్పుకొచ్చారు. ఆర్బీఐ ఇక్కడ చూసుకున్నట్టయితే ఆర్బీఐ నిబంధనలకు ఉల్లంఘించినందుకు హెచ్ఎండిఏపై అదనంగా ఎనిమిది కోట్ల భారం పడిందని తెలిపారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై తేదీన చేసుకున్న షేక్ హ్యాండ్ అగ్రిమెంట్ కారణంగా సీజన్ టెన్, లెవెన్, ట్వెల్వ్తో కలిపి ప్రభుత్వంపై ఆరు వందల కోట్లు భారం పడుతుందని వివరించారు. సో మొత్తానికి ఏసీబీ ఆ విచారణలో ఇవన్నీ లెక్కలు తేలడం అనేది జరిగింది. తర్వాత హెచ్ఎండిఏ లేకుంటే బాధ్యత ఎస్ఎన్ఎక్స్టి జెన్ పై పడేదని తెలిపారు. నిల్సన్ రిపోర్ట్ చూపిస్తూ ఏడు వందల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ktr అబద్ధాలు చెప్పారని అన్నారు. telangana ప్రభుత్వానికి ఏడు వందల కోట్లు లాభం వచ్చినట్లు ఏ రిపోర్ట్లో లేదని స్పష్టం చేశారు.
ఈ కేసులో దర్యాప్తునకు నిల్సన్ సహకరించలేదని తుది నివేదికలో ఉంది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ కేసులో ktr ని విచారించడానికి telangana గవర్నర్ విష్ణుదేవ్ వర్మ అనుమతి ఇచ్చిన విషయం తెలిసిందే. గవర్నర్ అనుమతి ఇవ్వడంతో ఏసీబీ అధికారులు ఈ కేసులో దూకుడిని పెంచడం అనేది జరిగింది. సో మొత్తానికి ఏసీబీ అయితే ఆ, తుది నివేదికని సమర్పించడం అనేది జరిగింది. మరి దూకుడిని కూడా పెంచింది కాబట్టి మరి ktr అరెస్ట్ కాబోతున్నారా? నిన్న మీడియా చిట్చాట్లో మాత్రం ktr ని అరెస్ట్ చేసే దమ్ము రేవంత్ రెడ్డికి లేదని చెప్పేసి ఆయన ఒక క్లారిటీ మీద ఉన్నారు. వీళ్ళేమో డెఫినెట్ గా అరెస్ట్ చేస్తామని వీళ్ళ క్లారిటీ మీద వీళ్ళు ఉన్నారు. మరి ఈ కేసులో అసలు దోషి ఎవరో తెలుసరా లేదా అన్నది వేచి చూడాల్సిన విషయం. మరి నిజంగా కారీ రేసింగ్ కేసులో ktr గారు ఆ, ఆ, అంటే ఫ్రాక్ చేశారు అని చెప్పేసి మీరు అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి telangana Velugu.